Andhra Pradesh రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థులకు, పోటీ పరీక్షలకి వెళ్ళే అభ్యర్థులకు, అలాగే Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక పుస్తకం ఉందండి. ఆ పుస్తకం ఏంటంటే Andhra Pradesh గురించి అరచేతిలో Andhra Pradesh 26 జిల్లాల సమాచారం. ఇది విజేత పబ్లికేషన్స్ వారు ప్రచురించారు. గాజుల సత్యనారాయణ గారు రాసింది. ఈ పుస్తకంలో Andhra Pradesh గురించి మొత్తం ఉందండి. Andhra Pradesh రాష్ట్రంలో మంత్రివర్గం గురించి, Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు, Andhra Pradesh గవర్నర్ ఎవరు, Andhra Pradesh లో ఎంతమంది మంత్రివర్గం ఉంది, మంత్రివర్గం ఏ మంత్రి ఏ శాఖలు నిర్వహిస్తున్నారు, అన్ని రకాల సమాచారం మొత్తం ఈ పుస్తకంలో పొందుపరిచారు. ఈ పుస్తకం విలువ 30 రూపాయలు మాత్రమే. అలాగే ఇంకా Andhra Pradesh ఫ్యాక్ట్ షీటు, Andhra Pradesh రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఏ నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యే, ఏ పార్టీ వారు, అన్ని రకాల సమాచారం మొత్తం ఈ పుస్తకంలో పొందుపరిచారు. కాబట్టి ఎవరైనా Andhra Pradesh రాష్ట్రంలో విద్యార్థులకి, పోటీ పరీక్షలకు వెళ్ళే అభ్యర్థులకి, Andhra Pradesh రాష్ట్ర ప్రజలు ఎవరైనా సరే Andhra Pradesh గురించి సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఈ పుస్తకం కొనండి. ఈ పుస్తకం కొని చదవండి, విజ్ఞానాన్ని పెంచుకోండి. ఈ పుస్తకం ఎక్కువగా బుక్ షాపులో లభించింది. ఎక్కడ బుక్ షాపులు అంటే న్యూస్ పేపర్లు, మ్యాగజైన్స్ అట్లాంటి అమ్మే చోట్ల ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొనుక్కొని చదవండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.